పిఎంఏవై స్కీమ్ ద్వారా నూతన గృహ నిర్మాణానికి అర్హులైన వారు మీ పరిధిలో ఉన్న సచివాలయంలో అప్లై చేసుకోవాల్సిందిగా ఎంపీడీఓ నరసింహారావు అన్నారు సందర్భంగా మాట్లాడుతూ స్వంత గృహ నిర్మాణం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో పిఎంఏవై స్కీమ్ ద్వారా నూతన గృహ నిర్మాణం కొరకు ఆసక్తి కలిగిన అర్హులందరూ మీ బయోమెట్రిక్ ఆధార్ లో అప్డేట్ చేసి అవసరమైన డాక్యుమెంట్స్ చేసుకోవాలి ముఖ్యంగా మనకి ఏదైతే ఈ ప్రజలు పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికి కూడా పిఎవీవై గ్రామీణ కింద టూ పాయింట్ ఓ అనే ఒక పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం అదే విధంగా కేంద్ర ప్రభుత్వం వారికి తెలియలేని నిర్పెళ్లందరం కూడా ఇళ్ళను మంజూరు చేసే కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది దీనికి మనము వారు ఎక్కడైతే ఈ రెండు మండలాల్లో కూడా ఏ గ్రామాల్లో అయితే నిరుపేదలుగా ఉండి స్థలాలు ఉండి ఎవరికైతే ఈ ఇల్లు లేని వాళ్ళు అందరూ కూడా సన్న చిన్నకాల రైతులకి మనం ప్రభుత్వం ద్వారా వారికి కేటాయించడం జరిగింది ఈ కే దీంట్లో వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూర్చున్నాము వారు ముఖ్యంగా మనకి ఏదైతే పిఎంఐవి జి టూ పాయింట్ ఓ కింద రిజిస్టర్ చేయడానికి కొన్ని అవసరమైన పత్రాలు అవసరమవుతున్నాయి ఈ పత్రాలన్నీ కూడా ముఖ్యంగా రేషన్ కార్డు పాన్ కార్డు ఆదాయ ధృవీకరణ పత్రం జీవిత భాగస్వామి పేరు అదేవిధంగా జీవిత భాగస్వామి ఆధార్ కార్డు అదేవిధంగా ప్రస్తుత చిరునామా ప్రతిపాదిత సభ చిరునామా బ్యాంకు అకౌంట్ పాస్ పుస్తకము రద్దిదారుని సంతకము పడిన ముద్ద మతము కులము ఇవన్నిటి కూడా సంబంధించిన ఈ యొక్క వాళ్ళ తల్లి వివరాలు ఆధార్ వివరాలు పేరు లబ్విధ తల్లి వివరాలు అదేవిధంగా అప్లోడ్ చేయాల్సిన కాపీలు కూడా మనకు ఆదాయ కాపీ స్కాను సంతకం పొదమే ముద్ర స్కాను అదేవిధంగా ఆధార్ పాన్ పాన్ స్కాన్ ఇలాగా అన్ని ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్ని కూడా ధృవీకరణలు మనకు హౌసింగ్ ఏఈ గారికి కానీ వర్క్ ఇన్స్పెక్టర్ కానీ తీర్చి ఇస్తే వాడు వెంటనే ఆ యొక్క పేర్లని కూడా నమోదు చేసుకొని వారందరం కూడా ఉచితంగా ఇల్లు కట్టే కార్యక్రమాన్ని మనము ఈ మండలంలో అదేవిధంగా మన మారుగూరు మండలం మరియు కరోయి మండలం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకునే వెళ్ళే విధంగా అన్ని విధాల చర్యలు తీసుకుంటామని మీ అందరూ కూడా సవినంగా తెలియజేస్తున్నాను ముఖ్యంగా మనకి మీరు ఎవరైతే ఈ పేదలు చాలామంది ఇప్పుడు చాలామంది కూడా మనకు గౌరవ శాసనసభ్యుల వారు కూడా మనకి ఈ యొక్క ఈ ఆధార్ క్యా ఈ క్యాంపును కూడా పెట్టడం జరిగింది గ్రీవెన్స్ దాంట్లో కూడా చాలామంది లబ్ధిదారులు మాకు వెళ్ళి రావడం జరిగింది కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరూ కూడా మరీ మరీ పేరు పేరున నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను అదేవిధంగా గ్రామంలో సహకరించి ఎవరైతే ఇబ్బందులు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సజనం చేసుకునే విధంగా వాళ్ళందరూ కూడా తోడ్పాటు అందించి మన ప్రభుత్వానికి మంచి పెద్ద తేవాలని మీ అందరూ కూడా కూర్చున్నాం ముఖ్యంగా ఏంటంటే రాబోయే ఔదు ఐదు సంవత్సరాలని దృష్టిలో పెట్టుకొని ఎవరెవరికి ఇల్లు అవసరం అవుతాయో వాళ్ళందరూ ప్రతి ఒక్కరు మిలో ప్రావర్టీ లైన్ కింద ఉన్న ప్రతి ఒక్కరికి అర్హత ఉంది వాళ్ళందరూ నమోదు చేసుకోవడానికి ప్రస్తుతం అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకోవచ్చు గవర్నమెంట్ ఫస్ట్ ఏ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్న రెండు రెండు లక్షల యాభై వేల రూపాయలతో ఇది మొదలవుతుంది స్కీమ్ ఇది రాబోయే రోజుల్లో మరి ఇంకా పెంచే ప్రతిపాదనలు కూడా ప్రభుత్వం ఉన్నది ఏదైనా కానీ ఏ స్కీమ్లో కానీ మనం ఇది టూ పాయింట్ ఫోర్లో ఎంటర్ చేసుకుంటేనే డేటా అర్హత మనకు ఒక అహర్కత వస్తుంది అర్హతను బట్టిన తర్వాత మనం గవర్నమెంట్ సొంత స్థలం ఉంటే డైరెక్ట్గా వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది లేక స్థలం లేకపోతే కూడా ఏహెల్పీ కింద గవర్నమెంట్ స్థలాల్లో కూడా ఏహెల్పీకుండా ఇల్లు కట్ కట్టడానికి అవకాశం కల్పిస్తున్నారు అదేవిధంగా ప్రతి ఒక్కటి సింపుల్ డాక్యుమెంట్స్ పెట్టున్నారు ఈ సింపుల్ డాక్యుమెంట్స్ మీరు అందిలేని పరిస్థితిలో మా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ మా హౌసింగ్ స్టాఫ్ అందరూ మీతో కోఆర్డినేట్ చేసుకోవడానికి మీరు ఇళ్ల కాడికి వస్తారు జస్ట్ మీరు ఇవ్వలేని పక్షంలో వాళ్ళు ఫోటోలు ఫోటో తీసుకుంటారు ఫోటో తీసుకున్న తర్వాత ఆయన డేటా అంటే ఆ ఫోర్బీ ఫార్మ్లో కలెక్ట్ చేసుకొని ఒక డాక్యుమెంట్ తయారు చేసి మేము అప్రూవల్స్ కోసం పంపిస్తాం అప్రూవల్స్ వచ్చిన వెంటనే మీకు అర్హతను బట్టి శాంక్షన్స్ వచ్చిన వెంటనే ఈ ప్రోగ్రామ్ పూర్తి స్థాయిలో అమలు చేయడానికి గౌరవనీయులైన శాసనసభ్యుల ద్వారా ఈ ప్రోగ్రాం ముందు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తామని తెలియపరుస్తుంది నమస్కారం సార్ కానీ ఇంకొక దగ్గర కానీ ఇల్లు మంజూరు అయ్యేసి జీరో పేమెంట్ వాళ్ళు ఫైనాన్స్ ఫ్యాక్టర్ అనుకుందా ఏమి లబ్ధి పొందకుంటే వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంది ఇప్పుడు ఎందుకోసం అంటే డబ్బులు ఫైనాన్స్ ఫ్యాక్టర్ అనగా వాళ్ళు లబ్ధి పొందితే మాత్రం ఇంకొక దగ్గర స్కీమ్లో ఏ స్కీమ్లో గారు రాదు కానీ వాళ్ళు ఏం లబ్ధి పొందకుండా జీరో పేమెంట్తోనే వాళ్ళు ఉంటే వాళ్ళకు వాళ్ళు అర్జీ ఇస్తే పరిశీలన చేసి వాళ్ళ ఐడి మేము కొత్త కొత్త ఐడి క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తాం ఈ యొక్క కొత్త పథకంలో వచ్చి మొత్తం ఏవైతే మాన్యుమెంట్స్ ఉన్నాయో ఏవేవైతే మొత్తం గవర్నమెంట్ ఇచ్చిన బెనిఫిట్స్ ఉన్నాయో వాళ్ళకు కూడా అందేటట్టు చేస్తాం దానికొకరు ప్రతి ఒక్కరు బిఎల్సీ కింద రేషన్ కార్డు క్రైటీరియా తీసుకొని చేస్తున్నాం కాబట్టి అందరూ ఈ సద్ది చేసుకుంటే అవకాశం సుద్ధి చేసుకుంటే రాబోయే ఫైవ్ ఫైవ్ సంవత్సరాలు లిస్టులో పెట్టుకొని ప్రోగ్రామ్ తీస్తున్నారు సో ఈ ఐదు సంవత్సరాల లోపల మనం ప్రయారిటీని బట్టి ఈ ప్రభుత్వం ఆదేశాల నిమిత్తం ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు మేము పూర్తి సహకరిస్తాం దీనికి ఇల్లు రాలేదు అనేది ఎవరు నిరాశపడద్దు డాక్యుమెంట్స్ ముప్పై తేదీ దాకా చివరి తేటి పెట్టున్నారు ముప్పై తేదీ లోపల మీరు ప్రతి ఒక్కరు మీరు సింపుల్ డాక్యుమెంట్స్ స్కాన్ చేసుకుని మా వాళ్ళు వెళ్తారు తర్వాత ఇన్పుట్ చేసి ఫోర్బీ కార్ డేటా ఫామ్ వచ్చేసి చేసి అది ఫుల్ ఫెల్సర్గా మనం గవర్నమెంట్ పంపిస్తాం తర్వాత సాంకేతిక సంబంధాలు సాంకేతిక విషయాలతో చకల్ ఇష్యూస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత